సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం ఖానాపురంలో కుటుంబాన్ని పోషించేందుకు చేసిన అప్పులు ఓ వ్యక్తిని దొంగగా మార్చాయి. ఆర్థిక ఇబ్బందుల వల్ల అనంతగిరి గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ వర్కర్గా పనిచేస్తున్న బండ్ల భాస్కర్ అనే వ్యక్తి దొంగగా మారాడు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను కోదాడ డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. ఉద్యోగంలో భాగంగా ఉదయం వీధుల్లో తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను గుర్తించి రాత్రుళ్లు చోరీకి పాల్పడేవాడని డీఎస్పీ అన్నారు. అలా దొంగిలించిన బంగారాన్ని అవసరాలకు అనుగుణంగా బ్యాంకుల్లో తాకట్టు పెట్టేవాడని, నిందితుడి నుంచి 6 లక్షల విలువైన 5.9 తులాల బంగారం, 18 తులాల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు. నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ శ్రీధర్ రెడ్డి తెలిపారు.
ఇతని పేరు బండ్ల భాస్కర్. ఇతను ఖానాపురం విలేజ్, అనంతగిరి గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ వర్కర్ గా పనిచేస్తున్నాడు. సో ఆయన కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇతను 3 దొంగతనాలు చేయడం జరిగింది. సో ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మొత్తం దాదాపు 6,18,000 వర్త్ ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. దాదాపు 59 గ్రాముల బంగారము, అదేవిధంగా అంటే ఒక 6 తులాల బంగారము, తర్వాత ఒక 180 గ్రాముల వరకు వెండి ఆభరణాలు ఉన్నాయి, ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. సో ఇవన్నిటిని కూడా స్వాధీనపరచుకుని ముద్దాయిని ఇప్పుడు కోర్టుకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తదుపరి ఈ బాధితులకి కోర్టు ద్వారా ఈ ప్రాపర్టీని అందజేయడం జరుగుతుంది.